కశ్మీర్లో హిందువుల ఊచకోతకు ముఖ్యమైనటువంటి కారకుల్లో ఒకరు అంటే యాసిన్ మాలిక్ అని చెబుతారు చరిత్రకారులు. ఇతగాడు ప్రస్తుతానికి జైల్లో ఉన్నాడు. అంతకుముందు అంటే యూపీఏ హయాంలో గొప్ప వైభవాలే అనుభవించాడు. ఉగ్రవాదానికి నిధులు సమకూర్చిన కేసులో కశ్మీరీ ఉగ్రవాది యాసిన్ మాలిక్కు మరణశిక్ష విధించాలని చెప్పి జాతీయ దర్యాప్తు సంస్థ డిమాండ్ చేసింది. ఇది తాజా వార్త. జీవిత ఖైదు విధిస్తూ గత ఏడాది మే నెలలో ట్రయల్ కోర్టు ఇచ్చినటువంటి తీర్పును ఢిల్లీ హైకోర్టులో అప్పీల్ చేసింది. గడిచిన గురువారం justice Pratibha M Singh, justice Amit శర్మలతో కూడినటువంటి డివిజన్ బెంచ్ ముందు ఇది విచారణకు వచ్చింది. అయితే జస్టిస్ అమిత్ శర్మ విచారణ నుంచి తప్పుకున్నారు. దీంతో ఢిల్లీ హైకోర్టులో మరో బెంచ్లో విచారణ కోసం ఆగస్టు 9న లిస్టింగ్ చేశారు. గతంలో జస్టిస్ సిద్ధార్థ మృదుల్, జస్టిస్ తల్వంత్ సింగ్లతో కూడినటువంటి బెంచ్ ఈ కేసు విచారణకు తీసుకుంది. కేసును స్వయంగా వాదించుకున్న యాసిన్ మాలిక్ తీహార్ జైల్లో ఉండటంతో జైలు సూపరింటెండెంట్ ద్వారా ఆయనకు కోర్టు నోటీసు చేసింది. ఈ కేసులో ట్రయల్ కోర్టు రికార్డు కోసం కూడా కోర్టు సమన్లు జారీ చేసింది. మరోవైపు సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా NIA తరఫున ఢిల్లీ హైకోర్టులో వాదించారు. నలుగురు ఐఏఎఫ్ సిబ్బంది హత్య, రుబయా సయీద్కి సంబంధించిన కిడ్నాప్కు ఈ యాసిన్ మాలిక్కే కారణమని ఆరోపించారు. ఆయుధాల్లో శిక్షణ పొందేందుకు యాసిన్ మాలిక్ 1980లో పాకిస్తాన్కు వెళ్ళాడని కూడా కోర్టుకు తెలిపారు. జేకేఎల్ఎఫ్ చీఫ్ అయ్యేందుకు ఐఎస్ఐ అతనికి సహాయం చేసిందని ఆరోపించారు. ఇలాంటి భయంకరమైన టెర్రరిస్టు తన నేరాన్ని అంగీకరించిన కారణంగా ఉరశిక్ష విధించకపోతే ఉగ్రవాదులు మరణశిక్ష నుంచి తప్పించుకునే అవకాశం కలుగుతుందని కోర్టులో వాదించారు. మరి చూడాలి, లిస్టింగ్కి వచ్చిన తర్వాత ఏ విధమైనటువంటి జడ్జిమెంట్ ఇతగాడి విషయంలో వస్తుందో.